మోహన్వాణి ఛానల్ వినండి, వినిపించండి, వింటూ ఉండండి. లలిత అమ్మవారి మానసిక పూజ. మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా ఈ దేవిని ప్రార్థిస్తూనే ఉంటాము. మనకు పూజలు చేసే అవకాశం లేనప్పుడు మానసికంగా మనం ఇలా అమ్మవారిని పూజ చేయొచ్చని మా మరదలు దేశరాజు రమాదేవి చక్కగా పాడుతున్నారు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మోహన్వాణి ఛానల్ చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి, పాడుచున్నది దేశరాజు రమాదేవి.
శ్రీమాత మహారాణి శ్రీచక్ర సింహాసిని మూలకూటత్రయ శరీరి మానస పూజలను గొనుమ శ్రీమాత. అద్వైతామృతవర్షిణి ఆవాహనమిదిగో నీకు, సూక్ష్మరూప శరీరిణి సింహాసనమిదిగో నీకు, పద్మరాగ సమప్రభా పాదములకు పాద్యమిదిగో, అష్టమూర్తి రజాజైత్రి హస్తములకు అర్ఘ్యమిదిగో శ్రీమాత. ఆ బ్రహ్మకీట జనని ఆచమనం బిదిగో నీకు, మధగూర్ణిత రక్తాక్షి మధుపర్కం బిదిగో నీకు శ్రీమాత. శృతి సంస్థుత వైభవ స్నానమునకు జలం బిదిగో, వర్ణాశ్రమ విధాయిని వస్త్రయుగ్మమిదిగో నీకు శ్రీమాత. యజ్ఞప్రియా యజ్ఞకర్తి యజ్ఞోపవీతమిదిగో నీకు, చతుషష్టి కళామయీ చందనం బిదిగో నీకు శ్రీమాత. కదంబకాననవాస కస్తూరి తిలకమిదిగో, సకలాధిష్టాన రూప స్వర్ణాభరణంబులివిగో శ్రీమాత. పుణ్యాపుణ్యఫలప్రద పుష్పధామమిదిగో నీకు, అప్రమేయ స్వప్రకాశ గరుధూపమిదిగో నీకు శ్రీమాత.
కపర్ధిని కళామాల కర్పూర దీపమిదిగో నామరూప వివర్జిత నైవేద్యం విదిగో నీకు శ్రీమాత. దరహాసోజ్వలన్ముఖి తాంబూలం విదిగో నీకు నిర్వాణ సుఖదాయిని నీరాజనమిదిగో నీకు శ్రీమాత. మహాయాగ క్రమరాజ మంత్ర పుష్పమిదిగో నీకు ప్రజ్ఞాన ఘన రూపిణి ప్రదక్షిణం విదిగో నీకు ప్రజ్ఞాన ఘన రూపిణి ప్రదక్షిణం విదిగో నీకు శ్రీమాత. దాసిని లలితామాత షోడశోపచారములను స్వీకరించి కరుణించుము కాత్యాయని కన్న తల్లి శ్రీమాత మహారాణి శ్రీచక్ర సింహాసిని మూలకూటత్రయ శరీరి మానస పూజలను గొనుమ శ్రీమాత.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.